సంకేతంగా నిలిచింది. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నలభై రెండు సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న మీ అందరికీ కూడా తప్పు ఒప్పులుంటే ఎత్తి చూపుతారు, సౌహృదయంతో స్వీకరిస్తాం. ఒకవేళ లోపాలుంటే సరిదిద్దుకుంటాం, మంచి ఉంటే స్వీకరిస్తాం. ఇవాళ ఎంతోమంది వస్తూ ఉన్నారు, అనేక మంది సంఘాల వారు వస్తూ ఉన్నారు, ఎన్నెన్నో సలహాలు సూచనలు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధలు చెబుతున్నారు, గాథలు చెబుతున్నారు. వాళ్ళందరి వాయిస్గా నేను ఉంటానని సవినయంగా మనవి చేస్తున్నాను. బాధితుల పక్షాన, కష్టాల్లో ఉన్న పక్షాన, ప్రజల పక్షాన నా కార్యాచరణ ఉంటుంది. అభివృద్ధి ధ్యేయంగా కార్యాచరణ తీసుకొని ప్రజల కోసం పోరాడుతానని సవినయంగా మనవి చేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరు చేసిన చెప్పాను ఇవాళ ఒకటి అర్హత ప్రాతిపదికగా, గతంలో కూడా తెలుగుదేశం హయాంలో మెరిట్ ప్రాతిపదికగా నిర్ణయాలు జరిగినాయి. ఈ ప్రభుత్వం అన్నింటినీ పక్కదారి పట్టించింది, తప్పుదారి పట్టించింది. యూనివర్సిటీలంతా చెత్త చేసి పారేశారు, యూనివర్సిటీలను రాజకీయ వేదికగా మార్చేశారు. నిష్పక్షపాతంగా వ్యవహరించే విధానం లేదు, తప్పుడు విధానంలో నియామకాలు జరిపోయినాయి. వాటన్నింటినీ కూడా సరిదిద్దుకోవాలి. విద్యాలయాల్ని, వైద్యాలయాల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. వైద్య రంగాన్ని సమిష్టిగా అందరం కలిసి దాన్ని సరిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విద్యా వైద్య రంగాన్ని నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని మళ్ళా పట్టాలు ఎక్కిస్తామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
TDP నేతలు గతంలో ఇబ్బందులు పెట్టిన అధికారులపై ఎలాంటి ఇది ఉంటుంది? వేటేస్తారా ఏమన్నా?
తప్పకుండా వేటేస్తాం, వేటేకి తప్పదు. నిష్పక్షంగా ఉండి ఎవరైతే ఉన్నారో అధికార పక్షానికి వంత బలికి ప్రతిపక్షాల గొంతు నొక్కి తప్పుడు కేసులు పెట్టి రఘురామకృష్ణ లాంటి వాళ్ళని లోపల పెట్టి రిమాండ్లో కొట్టారంటే, ఒక పార్లమెంట్ సభ్యుడిని కొట్టాడంటే దిక్కు లేదంటే ఏంటో ఆలోచించండి. ఒక అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ థియేటర్ నుంచి లాక్కుపోయారంటే ఎలాంటి పరిస్థితులు మనం చూసాం.
సార్ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోండి.
chandrababu గారు విశాఖపట్నం వస్తానంటే రాకూడదు అంటాడా? పవన్ కళ్యాణ్ గారు విజయవాడ వస్తానంటే రాకూడదు అంటాడు. ఈ జాగీర్దార్ అని నేను ముందే చెప్పా, ఇలా తాతగాడి జాగీర్ది గారు ముల్లే కాదు, ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీరు అనుభవిస్తారని కూడా చెప్పాం. అది వాళ్ళ నిర్ణయం నిజమైంది.
సార్ ఇరవై నాలుగు పేర్లు పూర్తి అయిపోయాయి, ఇరవై ఐదో పేరు butchaiah chowdary కోసం అట్టే పెట్టారంటారా?
సరే,
ఏం కా ఏం కాదండి, దాని గురించి ఆలోచించొద్దండి.
అంటే ఏడు సార్లు మీరు గెలిచారు, అందరూ ఆశించారు ఈసారి మొత్తం ఈస్ట్ గోదావరి అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి, సమర్థంగా ప్రభుత్వాన్ని కష్టకాలంలో కూడా ఎదురు నిలిచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి ఈసారి మంత్రి పదవి వస్తుందని చాలామంది ఆశపడ్డారు.
తప్పేం లేదండి.
వాళ్ళందరూ నిరాశపడ్డారు.
సరే, తప్పేముంది, ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయి, ఈక్వేషన్లు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడదాం. నేను ఆశించాను, మీరు ఆశించారు, అనేక మంది లక్షలాది మంది మిత్రులు ఆశించారు. సరే, నలభై రెండేళ్లుగా ఏ పదవి ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా ఆ గుర్తింపు చాలు. బుచ్చి అనేవాడికి ఒక గుర్తింపు ఉంది రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడైనా, ఇది దేశ విదేశాల్లో. దాని ప్రకారం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. పదవి ఉంటేనే పని చేస్తాం, పదవి లేకపోతే పని, ఎమ్మెల్యే పదవే కదా, ఆ పదవి ద్వారా పని చేస్తాం.
మరి అధికారంలోకి రాగానే వైసీపీ నేతలపై దాడులకు పాల్పడుతున్నారని చెప్పేసి TDP వాళ్ళు వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
అరే నిన్న మొన్న సంఘటనలు చూశారు, తెలుగుదేశం వాళ్ళని సావగొట్టారు కదా. సావగొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళ, బూతులు తిట్టారు వాళ్ళు, సంకలో పెట్టుకుని ఊరేగిన జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్తాడా?
తాడేపల్లి ప్యాలెస్ ప్రజల్లోకి వచ్చావా?
సార్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తా అంటున్నాడు వచ్చే నెల నుంచి.
మంచిదేనయ్యా, రాళ్ళు చెప్పులు వేస్తారు అంతే. నువ్వు చేసిన నిర్వాకానికి రాళ్ళు చెప్పులు పడతాయి.
ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం వచ్చేస్తాం, కంగారు పడుతుంది.
ఆయన ఎక్కడుంటాడు? ఐదేళ్ళకి జైల్లో ఉంటాడు, చంచల్గూడ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడు, తెలియదు కదా.
మనం ఇక్కడ వద్దంట.
ఆ తండ్రిని అడ్డు పెట్టుకుని దోచింది కొంత అయితే ఈ ఐదేళ్లలో దోచుకుంది పది రెట్లు ఎక్కువ. వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరుగుతుంది. శిక్ష తప్పదు, దోషులకు శిక్ష తప్పదు. దానిలో జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలకు పాల్పడ్డ వ్యక్తి, దోపిడీకి పాల్పడ్డ వ్యక్తి ఇంకా ప్రధాన అర్హుడు శిక్షకి.
సార్, ఈ గోదావరి జిల్లాలో అధికారంలోకి రావడం కూటమి చాలా కష్టపడ్డారు. గోదావరి జిల్లాల మీద ఎక్కువ ప్రజలు ఫోకస్ పెట్టారు. అలాంటి గోదావరి జిల్లాలో చాలా మందికి మంత్రి పదవులు దక్కలేదు. యువ నాయకులకు సంబంధించి సుభాష్ కానివ్వచ్చు, ఏదైనా కొత్తగా ఇప్పుడు దుర్గేష్ కానివ్వచ్చు, అలాంటి వాళ్ళకి వచ్చినటువంటి అంటే సీనియర్లకి ఎందుకు పక్కన పెట్టారు
మిత్రపక్షాల ధర్మం, మిత్రధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్లు తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు.
సార్ ఇప్పుడు ఢిల్లీ
ఆశ నేను నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది? ఇదివరకు ప పదవి ఉంటేనే పని చేసాను, పని లేనప్పుడు పని చేయలేదా? రాజమండ్రిలో నాలుగు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను, రూరల్లో మూడు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను. పదవులు కాదండి, పని చేద్దాం. ఒకటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని వెసులుబాట్లు ఉండవు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడతాను. వాళ్ళు
సార్ ఢిల్లీలో ఢిల్లీలో ఇప్పుడు చక్రం తిప్పే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఈ పరిస్థితుల్లోనే సరే ప్రత్యేక హోదా కానీ, ఉక్కు ఫ్యాక్టరీ విషయం కానీ, ఇతర సమస్యలన్నీ రాష్ట్రానికి తీరే అవకాశం ఉంది సార్.
అది మాట్లాడతారు. అయ్యా, నిన్నటిదాకా నోరు మెదపని వాళ్ళు ఇవాళ నోరు మెదుపుతారు, పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు. పోలవరాన్ని ముంచింది నాయకులే, ఏదో చెప్తారు కబుర్లు. వాళ్ళందరి గురించి నేను మాట్లాడతాను. అలా ఒకటి, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలో అదంత ప్రయత్నం జరుగుతుంది. మిత్రపక్షంగా ఉన్నాం కనుక అవసరమైనప్పుడు గట్టిగా నిలదీసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం ఆర్థిక అతలాకుతలం అయిపోయింది. ఏ కార్యక్రమం చేయాలన్నా నిధులు కావాలి, పరిశ్రమలు రావాలంటే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి. ముందుగా రాజధాని నిర్మాణం, పోలవరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావాలి. దానికి కేంద్ర సహకారం అడిగారు, ఇస్తానన్నారు, సాధిద్దాం. ప్యాకేజ్ ఇస్తారా? ఈ గతంలో ఇస్తానన్న ప్యాకేజీని సాధించుకోవాలి. పదేళ్ళు అయిపోయింది ఆల్రెడీ. అయినా కూడా వెనకబడ్డ రాష్ట్రంగా, బీమారు రాష్ట్రంగా మిగిలిపోకుండా ఉండాలంటే కేంద్ర సహకారం అవసరం. దానికోసమే కలిసాం. ఇవాళ త్యాగాలు చేసేది కూడా దానికోసమే, రాష్ట్రం కోసమే. ఎవరు త్యాగాలు చేసినా రాష్ట్రం కోసమే. అందువల్ల తప్పకుండా కేంద్ర సహకారం తీసుకొని రాష్ట్రానికి అవసరమైనంత మేరకు కూడా సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
సార్? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సినవి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోలేకపోయారు. మరి ఇప్పటికైనా గతంలో TDP లో ఉండి ఇప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి
ఉన్నది కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసి ప్రయాణం చేశారు. మనకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పదవి కోసం, తన కేసు నుంచి బయటపడటం కోసం. ఇవాళ అలా లేదు. ఇవాళ అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి మనం సాధించు సరిదిద్దుకుందాం, రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడుకుందాం, నీటి వనరులను కూడా సమీక్షించుకుందాం, రాష్ట్రానికి రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విభేదాలు పరిష్కరించుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం, ఏదైతే పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అంతా త్వర త్వరగా పరిష్కారం చేద్దామని చెప్పారు కనుక ఆ వైపు దృష్టి సారిద్దాం.
అంటే TDP TDP
సార్, నిస్సత్తువ నిస్సహాయత పాటించకండి, ధైర్యంగా ప్రతిపక్ష పాత్ర పోషించండి అని చెప్పి ఉండవల్లి గారు సలహా ఇచ్చారు
ఎవరికి
మన వైసీపీకి.
మంచిదే. అసలు మైక్ ఇచ్చారా మాకు? మాట్లాడినిచ్చారా? ఇరవై ముగ్గురు ఉన్నప్పుడు మైకులు ఇవ్వాల, మాట్లాడిన వాళ్ళ? ఎమ్మెల్యేగా గౌరవించారా? చట్టాన్ని గౌరవించాడా? చట్టసభలు నడిపాడా? వాళ్ళకి ఆ రోజున మా ఉండవల్లి గారు ఉంటే ఆ రోజున వాళ్ళకి సలహా ఇవ్వాల్సింది ఆ విధంగా, అరే మూర్ఖులారా మైకులు ఇవ్వండిరా, మాట్లాడినివ్వండిరా, చూపించండిరా అని ఆ రోజున వాళ్ళకి చెప్పు ఉండాలి కదా. మాట్లాడనివ్వలేదు కదా, ప్రోటోకాల్ నిబంధనలు కూడా పాటించలేదు కదా.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు రాజమండ్రి రూరల్ పరిధిలో ఐదేళ్లలో పనిచేసినటువంటి ఎంఆర్ఓలు అక్రమంగా భూ బదలాయింపులు చేసి వందల కోట్లు అవినీతికి పాల్పడ్డారు. దీని మీద ఏమైనా మీరు యాక్షన్ తీసుకున్నారా?
యాక్షన్ తీసుకుంటున్నాం. ఎంఆర్ఓలు కానీ రెవెన్యూ కలెక్టరేట్ దగ్గర నుంచి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి అన్యాక్రాంతం చేసి దోపిడీ చేశారో అన్నిటి మీద యాక్షన్ ఉంటుంది. ఎంక్వైరీకి వేయిస్తాం. మొత్తం సమగ్ర విచారణ, తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో జరిగిన అవినీతి భోగత మీద సమగ్ర విచారణ చేయిస్తాం, దోషులను శిక్షిస్తాం. ఎంఆర్ఓలైనా వీఆర్ఓలైనా ఎవరైతే తప్పుడు రికార్డులు సృష్టించారో, ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుల ఒత్తిడికి లొంగి తప్పుడు చేశారో, అవినీతికి పాల్పడి వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి.
సార్, ఇప్పుడు TDP కి అఖండ విజయం వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో పార్టీ మళ్ళీ రీఓపెన్ అవుతుందా? తెలంగాణ తెలుగుదేశం స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమాన్ని తీసుకుందా?
ఇది ఆల్ ఇండియా పార్టీగా తెలుగుదేశం గుర్తింపు చెందిన ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు ఉన్నారు. మాకు ఇతర రాష్ట్రాల్లో కూడా బలం ఉంది, మా బలం ఉంది.
మీరు పాలిట్ బ్యూరో మెంబర్,
అక్కడ నాయకులు కూడా అడుగుతున్నారు, మేము మళ్ళీ స్ట్రెంత్ అవుతాం, సపోర్ట్ చేయండి అని. చేస్తాం, పార్టీని బలోపేతం ఇతర రాష్ట్రాల్లో కూడా బలోపేతం చేసుకునే ఆలోచన చేస్తాం, తప్పకుండా చేస్తాం.
సార్, butchaiah chowdary గారికి అసెంబ్లీ స్పీకర్ ఇస్తారని ఒక టాక్ వస్తుంది.
ఇవన్నీ ఊహాగానాలండి. నిన్నటిదాకా శాఖలు కూడా కేటాయింపు చేశారు మీరే, నేనేం చేస్తాను? నాకు రోజుకు ఒక శాఖ కట్టబెట్టారు, అసలు మంత్రి పదవే లేదు, శాఖలు కట్టబెట్టేశారు మీరు, నేనేం చేస్తాను?
ఎస్కార్ట్ కూడా వస్తుందండి TDP.
నేను చెప్పానా? నేను మొదటి నుంచి చెబుతున్నా, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
మేము కోరుకున్నాం సార్.
ఆశ నేను మీ అందరికీ చెప్పా, ఆశిస్తున్నాం, ఆశిస్తున్నా తప్పు లేదు, ఇవ్వటం ఇవ్వకపోవటం వాళ్ళ నిర్ణయం అన్నాం. నేను అంతమించి ఏం మాట్లాడలేదు, నాకు ఇస్తారు గ్యారంటీ నేను చెప్పలేదు. ఇవాళ రాలేదని బాధపడి చింతించేది లేదు, కుర్రాళ్ళు రావాలని కోరుకుంటారు, నాకేం చింత లేదు.
మా మీడియా కూడా కోరుకుంది సార్.
సార్, స్పీకర్ ఇస్తే తీసుకుంటారా సార్?
అవన్నీ అధిష్టాన నిర్ణయాలు, నాకు సంబంధం లేని.
అంటే వైసీపీకి మైకులు ఇస్తారా లేదా అని.
నా వరకే నేను ఎమ్మెల్యేగా అరవై నాలుగు వేల మెజార్టీతో వచ్చాను. చరిత్రలో నా మొదటి మొదటి సీటు డిక్లేర్ అయింది, ఆ గౌరవం చాలు.
సార్, రూరల్లో ఉన్న సమస్యల మీద దృష్టి పెడతారా? ఇప్పటికి చాలా చోట్ల రోడ్లు అవి అధ్వానంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నా అక్కడ పట్టే పైర్లు చేయలేని పరిస్థితి.
నాకున్న అనుభవాన్ని రంగరించి ప్రతి గ్రామం యూనిట్గా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఎక్కడ పెండింగ్ ఉన్నాయో రికార్డ్ చేసుకుంటాం. నాకు అలవాటు. అధికారులతో సమీక్షించుకొని ఉన్న నిధులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. ము ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో మూడు నాలుగు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి డ్రైనేజ్, భారీ ఎత్తున డ్రైనేజ్. రాజమండ్రి మురుగంతా కూడా రూరల్ నియోజకవర్గం నుంచి వెళ్తుంది. దానికి పెద్ద ప్రాజెక్ట్ అవసరం. అది ఎంపీ గారి సహకారంతో ఢిల్లీ లెవెల్లో గంగా కాలుష్య నివారణలాగా, గోదావరి కాలుష్య నివారణ పథకంలాగా ఒక వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. డ్రైనేజీలన్నీ ఇంప్రూవ్ చేయాలి. రెండోది, నాకు రూరల్ మండలాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. గోదావరి పక్కనున్నా కూడా మంచినీటి సమస్య ఉంది. కనుక జల మిషన్ ద్వారా ప్రతి గ్రామంలో మంచినీరు, గోదావరి శుద్ధి చేసిన మంచినీరు ఇచ్చే కార్యక్రమం రెండో ప్రయారిటీ. మూడోది రోడ్లు, ఇంటర్నల్ డ్రైన్స్, వాటి మీద హౌసింగ్. ఈ నాలుగుటి మీద దృష్టి సారిస్తాం డెఫినెట్గా.
సరే, ఈ మండలంలో మనకి గ్రామాలకి ఎన్నికలు జరగలేదు, అసలు విలీనం అవుతాయా, ఎన్నికలు జరుగుతాయి?
విలీనం, గ్రామాల విలీనం ఉంది. అది అనవసరం చిన్న విషయాల్లో రెండు మూడు పెండింగ్లు ఉన్నాయి. ఒక భూములకు సంబంధించింది కానీ మండలానికి సంబంధించి కానీ క్లియర్ చేయిస్తాం. ఫాలోఅప్ చేసి కార్పొరేషన్కి, మండలాలకి, గ్రామాలకి ఎలక్షన్ జరగాలి. స్థానిక సంస్థలు నిర్వీర్యం కాకూడదు. స్థానిక ప్రజాప్రతినిధులు ఉండాలి. అన్నిటికీ ఎమ్మెల్యే, ఎంపీ చూడరు, స్థానికంగా ఉండాలి. కనుక వాటిని వెంటనే సర్దుబాటు చేసి సత్వరమే కార్పొరేషన్ కూడా ఎన్నికలు వచ్చేలాగా చేసి దానికి గ్రామాల విలీనం కూడా ఆ ప్రకటనలు కూడా త్వరగా కంప్లీట్ చేసి ఒక గ్రేటర్ రాజమండ్రిగా తీర్చిదిద్దుతాం. పుష్కరాలు వచ్చే నాటికి రాజమండ్రి సమగ్ర అభివృద్ధి వైపు దృష్టి సారిస్తాం.
కొన్ని కొన్ని చోట్ల పంచాయతీకి సంబంధించిన నిధులు గతంలో ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ రకంగా ఏమైనా మళ్ళీ వెనక్కి తెచ్చి వాళ్ళతో పనులు చేయి.
స్థానిక సంస్థలు నిర్వీర్యం కాకుండా కేంద్ర నిధులు వాళ్ళకు ఉండేలాగా చేస్తాం. మేము పోరాటం చేసింది కూడా స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వాలి, వాటిని పక్కదారి పట్టించకూడదు. ఎంఎన్ఆర్జీఎస్ లాంటి నిధులు కానీ, ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ పక్కదారి పట్టించకూడదు అన్నాం. దాన్ని కట్టుబడి పనిచేస్తాం, నిధులు ఇప్పిస్తాం, స్థానిక హక్కులతో పాటు బాధ్యత కూడా కల్పిస్తాం.
డాక్టర్ మాధవీలతను ఎప్పుడండి బదిలీ చేసి ముహూర్తం పెట్టించారండి? ఇంకా లేదా కలెక్టర్ గారి బదిలీ
ఏదమ్మా అది ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం. నేను ఎమ్మెల్యే, నా శక్తి ఏముంటుంది?
అంటే మీరు రాకుండానే మీరు ఆవిడ మీద ధ్వజమెత్తారు కదండి అవినీతి అధికారి అని.
కాదని నువ్వు చెబుతావా?
మీరే కదండి చెప్పారు. మేము మేము అవినీతి అనే రాసాము ఇంకా.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా కలెక్టరేట్ కక్కుర్తి పడిందని బయటకు వార్తలు వస్తున్నాయి. ఏం చేద్దాం దాన్ని? ఇప్పుడు బాధితులు వస్తున్నారు. ఇందాక ఒక బాధితులు వచ్చారు, ఒక అమ్మాయి వచ్చింది, ఏడు ఎకరాలు కబ్జా చేశారు సార్ నాది, అధికారులు అంతా వాటాలు వేసుకొని ఇందాకనే వచ్చారు.
మరి ఆవిడ ఇంకా పురంధరేశ్వరి దగ్గరికి వెళ్ళి నన్ను ఇంకా ఎంపీ వన్ ఇయర్ ఉండాలని ఏదో అవుతుంది అడుగుతుందని.
ఇవన్నీ అయ్యాయి కాదు, మీరే చూస్తారు. ఐదేళ్ళు నేనేం అనుభవించానో నా నేను ఎగ్జాంపుల్.
సార్ సార్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద కేసుల విషయంలో జైలుకు వెళ్ళే అవకాశం లేదు, మహా అయితే నష్టపరిహారం వేస్తారేమో, ఒకవేళ కొత్త కేసులు పడితే వెళ్తాడు అంటున్నారు సార్.
పాత కేసులు నలభై వేల కోట్ల సీజుడు కేసులు ఇప్పుడు అన్నీ విచారణ వేగవంతమైంది.
వాటితో జైలుకి వెళ్ళే
సుప్రీంకోర్టు మార్గదర్శకత్వాల ప్రకారం వన్ ఇయర్లో ఈ కేసులన్నీ పరిష్కారం కావాలి. వేరే తప్పుడు ఆరోపణలతోటి తప్పుడు అఫిడవిట్లు వేసి ఆపుతూ ఉన్నారు. ఇక ఆగ ఆగదని నేను అనుకుంటున్నా. పాతది ఒకటి, కొత్తది ఒక ఎత్తు. పాత ఏమో గుదిబండలాగా ఏలాడుతున్నాయి, కొత్త ఏమో బ్రహ్మాండంగా చుట్టుకుంటున్నాయి. దోపిడీ, లక్షల కోట్లు దోపిడీ జరిగింది, మర్చిపోబాకండి. అప్పుడు నలభై వేలే దొరికింది, ఇప్పుడు లక్షల కోట్లు దోపిడీ. రికార్డులన్నీ తలకిందులు చేస్తున్నారు, కాల్ చేస్తూ ఉన్నారు. అధికారులంతా ఒక్కొక్కరు గజగజ వణికిపోతూ ఉన్నారు.
సార్ TDP హయాంలో త్వరలో కార్పొరేషన్ ఎలక్షన్స్ ఏమైనా పెడతారండి?
హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేషన్ని మెర్జర్ విషయం కూడా త్వరగా పరిష్కారం చేసి వార్డులో పునర్విభజన చేశాక ఎలక్షన్ పెట్టిస్తాం.
సార్ ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలని ప్రకటించారు, మీ బెల్ట్ అయినా పార్టీ తరఫున దిగుతుందా లేకపోతే ఇండివిజువల్ వదిలేస్తారా?
అండి
చూద్దాం, అది పెద్దది, ఒక రాజమండ్రి సిటీయే కాదు, రూరల్ అనేక గ్రామాలకు సంబంధించింది ఇది. ఇది అర్బన్ బ్యాంక్ అన్ని ప్రాంతాలకు సంబంధించింది. అందువల్ల అందరూ కరెక్ట్
ఏమండి, ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు మీరు కొనసాగిస్తారా లేదా?
ఏదమ్మా
పేదలకు ఇచ్చిన స్థలాలు అలా ఉంచుతారా లేకపోతే మళ్ళీ వేరేగా ఇస్తారా?
ఆడ ఏముందని ఆడ ఏముందని రోడ్డు ఉందా, కాలువ ఉందా, కరెంట్ ఉందా? అంతా దగా చేశారు. My priority భారీ ఎత్తున టిడ్కో ఇల్లు కట్టడం. దానికి రెండు మూడు స్థలాలు చూసాం. భారీ ఎత్తున టిడ్కో ఇల్లు కట్టించి పేదలకు న్యాయం చేయడమే లక్ష్యం.
Okay sir, okay okay.